వైసీపీకి అతిపెద్ద మైనస్ ఏంటి అనేది ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే వైసీపీలో ఒకటి నుంచి పది వరకు లెక్కెడితే ఎవరు ముందంటే జగన్మోహన్ రెడ్డి పేరే వినిపిస్తుంది. తర్వాతే మొన్నటి వరకు సజ్జల పేరు, ఇంకొక పేరు, ఇంకో పేరు వినిపించేది. ఇప్పుడు అది కూడా లేదు. ఇప్పుడు Jagan తర్వాత ఎవరు అంటే ఎవరు లేరు ఇప్పుడు. కాకపోతే మీడియా ముందుకు వచ్చేది మాత్రం అంబటి రాంబాబు, పేరు నాని. ఇప్పుడు పేరు నాని కూడా ఆయన గోడౌన్ వివాదంతో ఆ రేషన్ బియ్యానికి సంబంధించి ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. రాజకీయంగా పెద్దగా ఏం మాట్లాడలేదు అంబటి రాంబాబు గారు. ఆయన ఇప్పుడు ఆయన స్థానంలో వేరే ఇన్ఛార్జిని పెట్టారని ఆయన కూడా కాస్త సైలెంట్ అయ్యారు. ఇంకెవరున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ మధ్యన పెద్దగా కనబడట్లేదు. అంటే ఒకటి నుంచి వంద వరకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. కానీ అదే పార్టీకి మైనస్ అవుతుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇప్పటికీ కూడా పార్టీలో అధికార ప్రతినిధులు ఉన్నారు, కొత్తగా అధికార ప్రతినిధులు తీసుకున్నారు, కానీ వాళ్ళకి స్వేచ్ఛ లేదు. ఒక అంశం ముందు ఆ అంశానికి సంబంధించి ఇమీడియట్గా వాళ్ళకి స్పందించాలంటే పైనుంచి ఆర్డర్స్ రావాలి, పైనుంచి వాళ్ళకి చెప్పాలి, లైన్ ఉంటుంది, ఏం మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడేయాలి అనేది. స్వేచ్ఛగా మాట్లాడే హక్కు లేదు. ఆ స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంటే ఖచ్చితంగా ప్రత్యర్థుల్ని డామినేట్ చేసే సమర్థవంతులైన నాయకులు ఉన్నారు వైఎస్ఆర్సీపీలో, సమర్థవంతులైన అధికార ప్రతినిధులు ఉన్నారు. ఇప్పుడు కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు, ఇలాంటి మంది, మొన్న ఆయన శర్మ గారు ఏమో రాజీనామా చేశారనుకోండి, ఉన్నారు ఇలాంటి వాళ్ళు. కానీ చాలామంది సైలెంట్గా ఉన్నారు ఇప్పుడు. సైలెంట్ కారణం ఏంటి అంటే అధిష్టానం నుంచి ఆదేశాలు రావాలి, ఏ అంశానికి సంబంధించైనా, ఒక తిరుమల ఇష్యూ అయినా, లేదంటే ఇంటర్ ఎగ్జామ్ రద్దు విషయంలోనైనా వెయిట్ చేద్దాం, తొందరపడకండి అంటే ఇంకేముంటుంది అక్కడ? ఇంకా ఆచితూచి అడుగులు వేద్దాం అనే పరిస్థితిలో ఇంకా ఉందా వైఎస్ఆర్సీపీ? పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయినా సరే ఇంకా ఆచితూచి అడుగులు వేద్దాం, ప్రత్యర్థుల మీద కౌంటర్ అటాక్ చేయాలంటే పైనుంచి పర్మిషన్ రావాలి, కౌంటర్ అటాక్ ఎలా చేయాలో కూడా పైనుంచి వాళ్ళు చెప్తారు అంటే ఇంకెక్కడ స్వేచ్ఛ? అందుకే చాలా మంది సీనియర్ నాయకులు సైలెంట్గా ఉంటున్నారు. ఓకే, పార్టీకి సంబంధించి కొన్ని క్రమశిక్షణ ఉంటుంది, కొంచెం లైన్స్ ఉంటాయి, తొందరపడి నోరు జారితే అది పార్టీకే చెడ్డ పేరు వస్తుందని అనుకోవచ్చు. కానీ ఆ నిర్ణయం తీసుకోవడంలో కూడా వేగవంతం లేకపోతే ఈ లోపల ఇప్పుడు వార్తలు ఉన్నాయి మాకే మీడియాలో, ఈ ఇప్పుడు అంతా కూడా ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన వార్త ఇమీడియట్గా ప్రజల ముందుకు వెళ్ళిపోయేలా చేస్తేనే, ఒక రోజు లేట్ అయితే ఏమవుతుందంటే ఏమవుతుంది, అది పాచి వార్తల సమాహారం అంటారు, పాచిపోయిన వార్త ఇచ్చినట్టు అవుతుంది. అలాగే అంతే కదా, ఇప్పుడు ఏదైనా ఒక ఇష్యూ మీద స్పాట్లో స్పందించాలి కానీ ఎప్పుడో తర్వాత స్పందిస్తాం, ప్రభుత్వం ఏం చేస్తుందో చూసి స్పందిస్తాం అంటే ఇంకా ప్రతిపక్షం ఎందుకు? అంటే ఇంకా ఇంకా ప్రతిపక్షం అక్కడ ప్రజల తరపున పోరాడాలి, ప్రజల తరపున మాట్లాడాలి, ప్రజల కోసం నిలబడాలి అని అనుకోవాలి తప్ప ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల కోసం ఎదురు చూసి, ప్రభుత్వ స్పందన చూసి దాని మీద ఆధారపడి మా కౌంటర్ ఉంటుంది, దాని మీద ఆధారపడి అప్పుడు మేము ప్రజల తరపున నిలబడతామంటే ఇంకెందుకు? ఆ విషయంలో Pawan కళ్యాణ్ గారు గ్రేటు. అక్కడ ఎవరి కోసం ఆయన ఎదురు చూడట్లే, అధికారంలో ఉన్నా సరే, అక్కడ Chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నా సరే ఆయన అనుమతి కోసం ఎదురు చూడట్లే, ఆయన అనుకున్నది ఆయన చేసుకెళ్ళిపోతున్నాడు అంతే. ఆయన అనుకున్నది ఆయన స్వేచ్ఛగా మాట. మరి వీళ్ళకి కూడా స్వేచ్ఛ ఉంది కదా, వైఎస్ఆర్సీపీ కూడా ప్రాంతీయ పార్టీయే, జాతీయ పార్టీ ఏం కాదు పైనుంచి ఆదేశాలు తీసుకోవడానికి. కాకపోతే కింది నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆదేశ ఆదేశాల కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ లోపల జరగాల్సిన పుణ్య కార్యక్రమం అంతా జరిగిపోతుంది. తర్వాత అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు Pawan కళ్యాణ్ ఒక మాట అనేసిన తర్వాత ఇప్పుడు మీరు కూడా రాజీనామాలు చేస్తే సరిపోద్దా, మీరు ఏం చేస్తారని అప్పుడు ప్రశ్న, ఆ టీటీడీ చైర్మన్ ప్రశ్నించినట్టు. దానివల్ల అది పెద్ద ప్రజల్లో ఉపయోగం ఉండదు, అయిపోయింది కదా, ఇది Pawan కళ్యాణ్ అనేసాడు కదా అనేది. ఇంకెప్పుడు గుర్తింపు రావాలి? ప్రతిపక్ష పార్టీలో ఉండి కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజల తరపున పోరాటం చేయడంలో వెనకడుగులు వేస్తుంది వైఎస్ఆర్సీపీ. దీనికి కారణం ఏంటి? ఆ పార్టీ చర్చించుకోవాలి. ఎందుకు స్లో అవుతుంది? ఇంకా ఎవరు ఎక్కడ డామినేట్ చేస్తున్నారు? ఎవరు అక్కడ అధికార ప్రతినిధులు నోరు నొక్కేస్తున్నారు? ఎవరు వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వట్లేదు? జగనేనా? Jagan తర్వాత ఎవరైనా ఉన్నారా? చర్చించుకోవాలి.